హలో అండి, welcome to my channel me SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి కారం కారంగా కజ్జికాయలు. కజ్జికాయలు అనగానే మనకి స్వీట్తో చేసే కజ్జికాయలే గుర్తొస్తాయి కదండి. మనము చక్కెర కానీ బెల్లం అలాగే పుట్నాల పప్పు పల్లీలతోనైతే స్వీట్ కజ్జికాయలు చేసుకుంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి ఇలా కారం కారంగా కూడా కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. చిక్కటి పెరుగు వేసేసుకోండి, పుల్లగా లేకుండా చూసుకోండి పెరుగు. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పంచదార, ఇంకొచ్చేసి దీంట్లో ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా. అలాగే మనం తీసుకునే పిండిని బట్టి ఉప్పు కూడా దీంట్లోనే వేసేసుకోవాలండి. ఒక కప్పు వరకు నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసేసుకున్నాక దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనం వేసుకున్న పెరుగులో ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాఫ్ట్గా ఇలా కలిపేసుకోవాలి. మనము పంచదార వేసుకోవడం వల్ల మనకి కజ్జికాయలు అనేటివి చక్కగా కలర్ఫుల్గా వస్తాయండి. ఉండలేం లేకుండా ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. తీసుకున్న గోధుమ పిండిలో మనం కలిపి పెట్టుకున్నాం కదా మజ్జిగ, ఇదంతా వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దనైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి, సాఫ్ట్గా వచ్చే విధంగా. ఒక్కసారి వేసుకోకుండా మజ్జిగని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మజ్జిగతో కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. చూసారు కదా, కొద్ది కొద్దిగా మజ్జిగ వేసుకుంటూ ఇలా సాఫ్ట్గా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మనం చేసుకునేది కారం కజ్జికాయలు స్టఫింగ్ కావాలి కదండి, దానికోసం అయితే ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక అర నిమిషం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక 2 నుంచి 3 వరకు వేసుకోండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోండి. అలాగే ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇవి కొంచెం ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతాయి, మనకు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకోవాలి.
క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కానీ ఓన్లీ మనకి కూరకు సరిపడినంతే వేసేసుకోవాలి ఉప్పు అనేది. ఉప్పు కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 75% కుక్ అయితే సరిపోతుంది మనకి. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసుకుందామండి. మనకి స్టఫింగ్కి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపల మనం చేసుకున్న కర్రీ అనేది చల్లారుతూ ఉంటుంది. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి బ్యాటర్ అనేది, ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కజ్జికాయలు ఏ సైజులో కావాలో ఆ సైజు చూసుకొని పిండి ముద్దలు అనేవి తీసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే చేస్తున్నాను. కజ్జికాయలు కారం కారంగా చాలా బాగుంటాయి. టీ టైంలో అయితే భలే ఉంటాయండి నిజంగా. ఒక్కడితోనైతే అస్సలు ఆగము, తింటూనే ఉంటాము, అంత రుచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ క్యారెట్ కూర కూడా పెట్టుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకున్నాక ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని పల్చగా పూరిలాగా లాటిచ్చేసుకోవాలి. ముందు కొద్దిగా ఇలా లాటించుకున్నాక ఇప్పుడు పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోండి. మనకు చూడటానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొన్ని నువ్వులు కూడా వేసేసుకోవాలి. నువ్వులు కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ పూరి అనేది లాటించేసుకోవాలి. ఇలా లాటించుకోవడం వల్ల మనం వేసుకున్న కొత్తిమీర అలాగే నువ్వులు కూడా చక్కగా స్టిక్ అయిపోతాయండి, పూరికి చక్కగా అంటుకుంటాయి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం చేసుకున్నవన్నీ పిండి ముద్దలన్నీ ఇలాగే పూరిలాగా లాటిచ్చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ముందుగా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ అన్నీ నేను రెడీ చేసుకొని ఉంచుకున్నానండి. తర్వాత ఒక పూరిని తీసేసుకొని మనం నువ్వులు కొత్తిమీర వేసుకున్న సైడ్ కాకుండా ప్లెయిన్గా ఉన్న సైడ్ అయితే స్టఫింగ్ అనేది వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు చాలా బాగుంటుంది. క్యారెట్ కూర కూడా వేసేసుకున్నాక పూరి చుట్టూ కొంచెం తడి చేసేసుకోవాలి. వాటర్తోని చక్కగా పూరి చుట్టూ తడి చేసేసుకొని ఒక సైడ్కి అయితే చక్కగా మనం కజ్జికాయలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటాం సేమ్ అలాగే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకో పక్కకి ఇలా వేసేసుకొని చక్కగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి మా ఆయిల్లో వేసినా కానీ విడిపోకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. కర్రీ అనేది బయటికి రాకోకుండా ఇలా ప్రెస్ చేసేసుకోండి.
చూడటానికి మనకి ఇది అచ్చం కజ్జికాయలానే ఉంటుంది కానీ కారం కారంగా చాలా బాగుంటుంది. పైన నువ్వులు కొత్తిమీర వేసుకున్నాం కదా, కలర్ఫుల్గా కనిపిస్తుందండి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి కారం కజ్జికాయలు. అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకుంటూ చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెమ్మటే కదపకోకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత ఇంకో పక్కకి రిటర్న్ చేసుకోవాలి. చక్క పొంగుతూ వస్తాయండి. మనము పిండి కలిపేటప్పుడు మజ్జిగ వేసి కలుపుకున్నాం కదా, చాలా అంటే చాలా పొంగుతూ వస్తాయి మనకి కజ్జికాయలు అనేటివి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా భలే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి నిజంగా. ఇక్కడ రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక వీటిని ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. స్లోగా వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల పెట్టుకున్న కర్రీ అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా చేసుకున్న కజ్జికాయలను కూడా అలాగే వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం అండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా ప్రిపేర్ చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇంకా రెండో వాయి కూడా ఇలాగే వేసేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తున్నారు కదా చక్కగా ఇలా పొంగుతూ వచ్చినాయో మనకి. ఇక్కడ అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా కారం కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. కారం కారంగా కజ్జికాయలు మటుకు భలే ఉంటాయండి. Thank you for watching friends. Bye bye.